పదహారు వచనం చున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి
ఎత్తి కౌగిలించుకొని.
నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే.
ఆ, ఆ, ఆ,
చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
ఆ, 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 చిన్న బిడ్డలను ఆటంకపరచకూడదు, చిన్న బిడ్డలను తిట్టకూడదు, చిన్న బిడ్డలను కొట్టకూడదు, చిన్న బిడ్డలను గాయపరచకూడదు, చిన్న బిడ్డలను అవమానించకూడదు. ఇంకా ఇవన్నీ చెప్పుకుంటూ పోవాలంగా. ఎందుకు మరి చిన్న బిడ్డలను కొట్టకపోతే, చిన్న బిడ్డలను భయం పెట్టకపోతే వాళ్ళు ఎట్లా మారతారంటే, చెప్పాం కదా, వారి తలల మీద నువ్వు చేతులు పెట్టి ప్రార్థన చేస్తే ప్రారంభం నుంచి వాళ్ళు ఏమైపోతారు? మంచి క్రమశిక్షణతో దైవ భయభక్తులతో వాళ్ళు పెరుగుతారు. అందుకని వారిని ఆటంకపరచవద్దు, వారిని అవమానపరచవద్దు, వారిని కొట్టవద్దు, వారిని తిట్టవద్దు కదా. మనం అన్ని పనులు చేస్తుంటాం, మనం తిడుతుంటాం, కొడుతుంటాము, ఏదేదో మాట్లాడుతుంటాం. అలా మాట్లాడకూడదు. యేసయ్యని మీరు చూడండి, వాళ్ళ దగ్గర తీసుకుని వచ్చి అని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగలించుకొని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించారు.
ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి, నేను చాలాసార్లు చెప్తా ఉంటా. మొట్టమొదటిది ఆ బిడ్డలను ఎత్తి, ఎత్తి అంటే ఎత్తుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎత్తుకున్నాడు. మనం పిల్లల్ని ఎత్తుకోవాలా? ఎత్తుకోవాలంటే భౌతిక సంబంధమైన ఎత్తుకోవడం కాదు. మానసని ఎత్తుకుంటాం, మమతని ఎత్తుకు మానసని ఎత్తుకుంటాం, స్టీఫెన్ ఎత్తుకుంటాం, ప్రజ్వల్ని ఎత్తుకుంటాం. కానీ మమతని ఎత్తుకుంటామా? ఎత్తుకోలేము. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్ద అయ్యేసరికి మనం ఎత్తుకోలేము. అంటే ఎత్తుకోవడం అంటే అర్థం ఏంటంటే వారిని స్వీకరించడం, వారిని అంగీకరించడం, వారిని ప్రేమించటం. ఎత్తుకోవాలా. మొట్టమొదటి మన పిల్లలు మనం ఏం చేయాలా? ఎత్తుకోవాలా. అందుకని నేనేం చేస్తాను, ఆయన ఎలాంటి దేవుడు అంట, ఆయన చంక పెట్టుకొని చంక పెట్టుకొని కాపాడును యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును యేసయ్యా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని కాపాడును, చంక పెట్టుకొని కాపాడును యేసయ్యా, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తండ్రిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.
లాలించును, తండ్రిలా ప్రేమించును.
ముదిమి వచ్చే వరకు అంటే వయసు వచ్చే వరకు ఏం చేయాలంట? ఎత్తుకొని ముద్దాడే దేవుడు, తల్లిలాగా ఎత్తుకునే దేవుడు. కాబట్టి మన పిల్లల్ని వాళ్ళకి వయసు వచ్చేంత వరకు మనం ఎత్తుకోవాలా. వయసు వచ్చిన తర్వాత ప్రభువుకు అప్పగించాలి. అప్పుడు ఆయన ఎత్తుకుంటాడు. హల్లెలూయా. మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే మనం దేవునికి పిల్లలు చిన్న పిల్లలమే.
కాబట్టి మన పిల్లల్ని మొట్టమొదటిది ఎత్తుకొని, పిల్లల్ని ఎత్తుకోవాలి. ఎత్తుకోవడం అంటే పిల్లల్ని ప్రేమించాలి. చాలాసార్లు మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే వారు ఏదో అల్లరి చేశారని, లేకపోతే ఏదో పని చేస్తున్నారని వారిని మనం గాయపరుస్తాం, వారిని తిడతాం, వారిని కొడతాం. నో, వారిని కొట్టకూడదు, వారిని గాయపరచకూడదు, వారిని ఎత్తుకోవాలి. రెండవది కౌగలించుకొని, కౌగలించుకొని రెండవది కౌగలించుకోవాలా అంటే హత్తుకోవాలా, హగ్ చేసుకోవాలా. హత్తుకుంటామా? చిన్న పిల్లల్ని ఎత్తుకుంటాం, కౌగలించుకుంటాం, చంక పెట్టుకుంటాం. వాక్యం చెబుతుంది, ఆయన ఎత్తుకొని కౌగలించుకొని చంక పెట్టుకొని ముద్దాడే దేవుడు. కాబట్టి మన పిల్లల్ని దేవునికి అప్పగించినట్లయితే ఆయన రెండవది కౌగలించుకుంటాడు. మూడవది వారి మీద చేతులుంచాడు.
చేతులుంచి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా ప్రాముఖ్యం. వారి మీద చేతులుంచాడు. చేతులుంచడం అంటే దీవించడం, చేతులుంచడం అంటే ప్రార్థించడం, చేతులుంచడం అంటే వారిని ఆశీర్వదించడం. కనుక మూడవది చేతులుంచాలి, మన చేతులు ఉంచాలి. ఈ చేతులు దీవించాలి కానీ ఈ చేతులు గాయపరచకూడదు. తర్వాత మనం చూస్తే నాలుగవది ఏంటి? కౌగలించుకున్నాడు. కౌగలించుకున్నాడేనా? చేతులుంచి సరే ఆశీర్వదించాడు. మొదటిది ఎత్తుకున్నాడు, రెండవది కౌగలించుకున్నాడు, మూడవది చేతులుంచాడు, నాలుగవది ఆశీర్వదించాడు.
ఆశీ ఆశీర్వదించాడు.
ఎత్తుకున్నాడు, చెప్పండి, ఎత్తుకున్నాడు, ఎత్తుకున్నాడు, కౌగలించుకున్నాడు, చేతులుంచాడు, ఆశీర్వదించాడు.
కౌ ఎత్తుకున్నాడు, ఎత్తుకున్నాడు, కౌగిలించుకున్నాడు, చేతులుంచాడు, ఆశీర్వదించాడు,
ఈ నాలుగు ముఖ్యమైనవి. ఎత్తుకోవాలా, రెండవది కౌగలించుకోవాలి, హగ్ చేసుకోవాలి. హగ్ చేసుకోవాలంటే ప్రేమించటం, అందరినీ ప్రేమించాల, అందరినీ ప్రేమించాలి. మూడవది చేతులు ఉంచాలా, చేతులతో కొట్టకూడదు.
చేతులుంచాడు.
చేతులు ఉంచాలంటే చేతులు ఎలా ఉండాలా? పరిశుద్ధంగా ఉండాలి, చాలా చక్కగా ఉండాలి చేతులు.
ఉండాలి.
నాలుగవది ఆశీర్వదించాలి, ఒకరిని దీవించాలి, ఒకరిని శపించకూడదు. అప్పుడు మన కుటుంబాలు, మన పిల్లలు దీవించబడతారు. యేసయ్య ఆ పిల్లలను ఎత్తుకొని ఇదే పని చేసినాడు. ఈ నాలుగు పనులు చేసినాడు. మొట్టమొదటిది ఎత్తుకున్నాడు. యేసుక్రీస్తు వారిని పట్టుకోవాలంటే చాలా కష్టం, అసలు దగ్గరికి రానిచ్చే వాళ్ళు కాదు. అయినా సరే యేసయ్య చిన్న బిడ్డలను ఎత్తుకున్నాడంటే ఎంత కృపగలిగిన వాడో చూడండి. కనుక చిన్న పిల్లలుగా మన కుటుంబాల్లో పిల్లలు పెరుగుతున్నప్పుడు యేసయ్యకు మన పిల్లల్ని అప్పగించినప్పుడు ఆయన ఎత్తుకుంటాడు. నీ బదులు నా బదులు ఎత్తుకుంటాడు. మనకు అన్ని పనులు ఉంటాయి కాబట్టి మనం ఎత్తుకోం. మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత వదిలేస్తాం. వాళ్ళు తిరుగుతూ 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 ఉంటారు. కానీ యేసయ్య అట్లా కాదు. ఆయన ఎత్తుకునే దేవుడు, ఆయన చేతులుంచే దేవుడు, ఆయన కౌగిలించుకునే దేవుడు, ఆయన ముద్దాడే దేవుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు.
దేవుడు.
ఎత్తుకుని మనం ఏం చేయాలి? మన పిల్లల్ని దేవునికి అప్పగించాలి. ముప్పై ఏడవ దావీదు కీర్తనలో నీ మార్గము యెహోవాకు అప్పగించు. కుటుంబాల్లో సమాధానము, నెమ్మది ఉండాలంటే, ఆరోగ్యం ఉండాలి, ఆనందం ఉండాలంటే, ఆయుష్ ఉండాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని నీ కుటుంబాన్ని దేవునికి అప్పగించాలి. ముప్పై ఏడో దావీదు కీర్తనలో నీ మార్గము యెహోవాకు అప్పగించుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆయన నమ్ముకొనుము, ఆయన నీ హృదయ వాంఛలను నెరవేర్చును. నీ హృదయంలో ఉన్న వాంఛలు, నీ లోపల ఉన్న కోరికలు నెరవేరుస్తాడు. నీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి అవసరం ఉన్నా ఎవరికి తెలియకపోవచ్చు, ఎవరు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ నీ దేవుడు మాత్రం నీకు తప్పకుండా సహాయం చేయవాడై ఉన్నాడు. కాబట్టి నీ మార్గము యెహోవాకు అప్పగించాలి. దావీదు మహారాజు ఆ కీర్తన రాస్తూ ఉన్నాడు. ఎంతమంది పిల్లలు? పదమూడు మంది పిల్లలు, పన్నెండు మంది కొడుకులు, ఒక కుమార్తె. అయితే ఈ పదమూడు మంది పిల్లల్లో ఒక్కడు కూడా దేవునికి అప్పగించుకున్నట్టుగా, ఒక్కడు కూడా దేవుని హస్తాల్లో ఉన్నట్టుగా మనం చూడం. మనకిద్దరు ముగ్గురు నలుగురు ఉంటేనే మనం సరిగా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ దావీదు మహారాజుకు పదమూడు మంది పిల్లలు. ఈ పదమూడు మంది కొడుకుల్లో ఒక్క కొడుకు కూడా, ఒక్క కుమారుడు కూడా దేవుని ఆశీర్వాదం పొందలేకపోయాడు. ఒకరినొకరు చంపుకున్నారు, ఒకరినొకరిని దాడి చేసుకున్నారు. భయంకరమైన జీవితాలు వారు జీవించారు. కారణం, వారి తల్లిదండ్రులు దేవుని దగ్గరికి వారిని తీసుకొని రాలేదు. అందుకని మన పిల్లలను ఏ కార్యము జరిగినా మన పిల్లలను మనం దేవుని దగ్గరికి తీసుకొని రావాలి. కొంతమంది తల్లిదండ్రులు వారి చిన్న బిడ్డలను ముట్టవలనని యేసయ్య దగ్గరికి తీసుకొని రాగా ఆయన వారిని రమ్మని చెప్పాడు. అందుకనే మన పిల్లలను యేసయ్య దగ్గరికి తీసుకొని రావాలి. అల్లరి, ఆటపాటలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ పోయి మంచి జీవితం వాళ్ళకు ఉండాలంటే నీ పిల్లల్ని నీ దేవుని దగ్గరికి నువ్వు అప్పగించాలి. రెండవది, వాళ్ళు కౌగిలించుకోవాలి. మనం కౌగిలించుకుంటే మన దేవుడు కౌగిలించుకుంటాడు. హత్తుకోవాలా, పిల్లలను అంగీకరించాలా, పిల్లలను స్వీకరించాలా, పిల్లలను అర్థం చేసుకోవాలా, పిల్లలను ప్రేమించాలా. అప్పుడు దేవుడు అసలు. మూడవది, అక్కడ రాయబడిన మాట, చేతులు ఉంచాలా. పిల్లల తల మీద చేతులు ఉంచాలా, వారి కొరకు ప్రార్థన చేయాలా, వారి కొరకు ఆశీర్వదించాలా. అప్పుడు పిల్లలు దేవుని చేతులు దీవించబడతారు. చివరిది, వారిని ఆశీర్వదించాలా. నీ బిడ్డలను నువ్వు దీవించాలే కానీ నీ బిడ్డల్ని నువ్వు శపించకూడదు. నువ్వు నీ బిడ్డలను ఆశీర్వదించాలే కానీ నీ బిడ్డల్ని నువ్వు కాని మాట మాట్లాడకూడదు. నీ బిడ్డల్ని నువ్వు ప్రేమించాలే తప్ప నువ్వు ద్వేషించకూడదు. నువ్వు ఎప్పుడైతే ద్వేషిస్తావో నీ పిల్లలు నీ చేయి దాటి వెళ్ళిపోతారు. నీ పిల్లల్ని చేయి దాటి వెళ్ళిపోతే నీ జీవితంలో ఇంకా ఏ ఏం చేసినా సరే అది నీకు సమాధానంగా ఉండదు, నీకు నెమ్మది ఉండదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయంలో మనం మూడు విషయాలు చేయాలి. ప్రతి విషయంలో మన పిల్లలను మనం ఎత్తుకునే వారంగా, అంటే దాని అర్థం ఏంటి తెలుసా? వారిని ప్రేమించే వారంగా ఉండాలి, వారిని కౌగిలించుకునే వారంగా, వారిని అంగీకరించే వాళ్ళంగా, అర్థం చేసుకునే వాళ్ళంగా, వారి తల మీద చేతులు పెట్టే వాళ్ళంగా, వారి కొరకు ప్రార్థించే వాళ్ళంగా, దేవునికి అప్పగించే వారంగా మనం ఉండాలి. తర్వాత అప్పుడు మనము ఆశీర్వదించబడతాం, మన పిల్లలు కూడా ఆశీర్వదించబడతాం. అదే అయితే సొలొమోను మహారాజు రాస్తాడు, బెత్తము వాడని తండ్రి తన కుమారునికి విరోధి. ఒకవేళ బెత్తము వాడిన ఎడల నీవు నీ కుమారుని రక్షించుకుందువు, బెత్తము వాడకుండిన ఎడల పాతాళానికి వాని ఆత్మను నువ్వు దిగనంపేవాడిగా ఉంటావు.
అది కూడా రాయబడు. కనుక మన పిల్లల్ని మనము ఎలా పెంచాలంట? దేవుని యందు భయభక్తులతో పెంచాలి. కనుక దేవుడు మమతకు అలాంటి కృప, అలాంటి భాగ్యము, అలాంటి సహాయము అనుగ్రహించాలి. ఇక్కడ చేరి వచ్చిన చిన్న బిడ్డలకు కూడా అలాంటి కృప, అలాంటి భాగ్యము, అలాంటి ఆత్మ నడిపింపు అనుగ్రహించాలి. మనకు కూడా అలాంటి కాపుదల, అలాంటి కృప, అలాంటి ఆశీర్వాదం. ఆరోగ్యం లేకుండా ఇబ్బంది పడుతుండవచ్చు, ఆర్థికంగా ఇబ్బంది పడుతుండవచ్చు, లేకపోతే అనేకమైన సమస్యల చేత మనం సతమతమవుతుండవచ్చు. అయినా సరే యేసయ్య చెంతకు మనము రాగలిగితే, యేసయ్య దగ్గరికి మనము ప్రార్థన ద్వారా మనం సమీపించగలిగితే, యేసయ్య దగ్గరికి వచ్చి మనల్ని మనం అప్పగించుకుంటే తప్పకుండా దేవుడు మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాలను, మనం చేస్తున్న పనిని, మనం చేస్తున్న వ్యాపారాన్ని, మనం చేస్తున్న ఉద్యోగాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. అలాంటి కృప, అలాంటి భాగ్యము దేవుడు మనకందరికీ, ఈ వాక్యం ఉంటున్న బిడ్డలందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
దేవుడు ఈ మాటలు దీవించునుగాక.
ఆమేన్.
తల నుంచి కళ్ళు మూసుకునండి. చివరి ప్రార్థన ఆశీర్వాదం చేసుకొని ఈ కొడుకును మనం ముగించుకుందాం. అందరి తల నుంచి కళ్ళు మూసుకొని, ప్రభువా నాకు మీ సమాధానము, మీ సహాయము, మీ ఆరోగ్యము, మీ ఆనందము, మీ సమాధానము మాకు అనుగ్రహించండి. ఇదిగో మా ప్రభువా, నీ బిడ్డలను, మమ్ములను, మా కుటుంబాలను నీకు అప్పగించుకునే కృప, ఇదిగో మా బిడ్డలను నైనా మీ దగ్గరికి తీసుకుని వచ్చే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. మా బిడ్డలను మేము హత్తుకునే వారంగా, కౌగలించుకునే వారంగా, ఎత్తుకునే వారముగా, వారి తల మీద చేతులు పెట్టి ప్రార్థించే వారముగా, పిల్లలను క్రమశిక్షణతో మీ యొక్క భయభక్తులతో పెంచే వారముగా ఉండునట్లు మాకు జ్ఞానం అనుగ్రహించండి. ప్రార్థన చేద్దాం.